ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ షష్ఠోऽధ్యాయః. ఆత్మసంయమయోగః. 46వ శ్లోకం. తపస్విభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధికః కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాద్యోగి భవార్జున. ఓ అర్జున, యోగాభ్యాసము చక్కగా చేసి సిద్ధి పొందినవాడు తపస్సు చేసేవారి కంటే, శాస్త్రములను అధ్యయనం చేసిన వారి కంటే, కర్మయోగమును అవలంబించిన వారికంటే అధికుడు అని చెప్పబడుతున్నాడు. ఈ శ్లోకంలో యోగులు ఎన్ని విధాలుగా ఉంటారో చెప్పారు పరమాత్మ. మొదటి తరగతి వారు తపస్సు చేసేవాళ్ళు, అంటే దైవాన్ని సగుణోపాసన చేసి వాళ్ళు వీరు భక్తులు అని కూడా అనవచ్చు. రెండవ తరగతి వారు శాస్త్రములను చదవటం, వినటం, మననం చేయటం, మననం చేసిన దానిని చక్కగా అర్థం చేసుకోవటం, దాని ద్వారా జ్ఞానం సంపాదించటం, వీరిని జ్ఞానులు అని అంటారు. మూడవ తరగతి వారు కర్మిభ్యః అంటే యజ్ఞములు, యాగములు, క్రతువులు, వ్రతములు, పూజలు మొదలగు కర్మలు చేసేవాళ్ళు. తరువాతి తరగతి వారు యోగులు. ఈ యోగులు ఎవరంటే పైన చెప్పిన తరగతులు అన్నీ దాటి వాటిలో చెప్పినవి అన్నీ చేసి ఇంద్రియ నిగ్రహము, మనోనిగ్రహము పాటించి ధ్యానములో కూర్చుని మనసును ఆత్మయందు నిలిపిన వాడు యోగి. ఈ యోగి పైన చెప్పబడిన యోగులందరికంటే అధికుడు. మనకు తపోధనులు, పండితులు, వేదములు, శాస్త్రములు అధ్యయనం చేసిన వారు, అగ్నిహోత్రము, యజ్ఞములు, యాగములు మొదల కర్మలు చేసిన వారు సాధారణంగా కనపడుతుంటారు. వీరందరికంటే యోగి గొప్పవాడు. యోగి అంటే యోగమును అభ్యసించిన వాడు. యోగము అంటే ధ్యాన యోగము, మనస్సును ఆత్మలో నిలపటం, ఆత్మదర్శనం చేయటం, ఆత్మానందాన్ని పొందటం, దీనినే యోగం అని తెలుసుకున్నాము. ఈ యోగం అవలంబించిన వాడే ఉత్తముడు, సర్వశ్రేష్ఠుడు. శ్రద్ధా భక్తితో ధ్యానం చేసి మనసును నిగ్రహించి ఆ మనసును ఆత్మలో లయం చేసేవాడే యోగి, వాడే అందరికంటే గొప్పవాడు. అంటే తపస్సు చేసే తాపసులు, శాస్త్రములను అధ్యయనం చేసే జ్ఞానయోగులు, కర్మలను చేసే కర్మయోగులు తక్కువవారు అని అర్థం కాదు. వీరిలో ఒకరికంటే ఒకరు గొప్పవారు. కర్మ, జ్ఞానము, తపస్సు వీటికంటే కూడా ధ్యానము, ఆత్మదర్శనము చేసిన యోగి మోక్షానికి దగ్గరగా ఉంటాడు అని భావము. అంతేకాని అవేవి తక్కువని కాదు, చేయకూడనివి కూడా కాదు. ఇదంతా చెప్పిన తరువాత కృష్ణుడు అర్జునుడికి ఒక ఉచిత సలహా ఇచ్చాడు. తస్మాత్ యోగీ భవ అర్జున అంటే, ఓ అర్జున, నువ్వు కూడా యోగం చెయ్యి, యోగివి కా, బాగుపడతావు అని అర్జునుడికి చెప్పాడు. దీని అర్థం యుద్ధం మానేసి యోగం చేయమని కాదు. ఆత్మజ్ఞానమును సంపాదించు, నీవు వేరు, ఈ శరీరం వేరు, ఈ శరీరం కొరకు చింతించకు, ఆత్మదర్శనం చెయ్యి, నీ కర్తవ్యమును నీవు నిర్వర్తించు, దాని ఫలం గురించి ఆలోచించకు అని బోధించారు. ఈ విషయం కృష్ణుడు మనందరికీ చెప్పినట్లుగా భావించాలి. యోగి అంటే ఎవరో కాదు, యోగము అంటే ఏమిటో, దానిని ఆచరిస్తే ఏమవుతుందో, ఆచరించకపోతే ఏమవుతుందో, ప్రాపంచిక యోగముల నుంచి ముక్తి పొందటానికి ధ్యాన యోగం ఎలా ఉపయోగపడుతుందో అనే విషయాలను కృష్ణుడు మనకే వివరంగా చెప్పి మనలనందరినీ యోగాభ్యాసము అంటే ధ్యాన యోగము అవలంబించమని సూచించారు పరమాత్మ. యోగులు అంటే కాషాయాలు ధరించి, జడలు కట్టుకొని, దండం పెట్టుకొని ఊళ్ళమ్మడి తిరగడమో లేక మఠాలు స్థాపించటమో కాదు. ఎవరైనా ఎక్కడైనా ఇంట్లో అయినా ఎక్కడైనా యోగం చేయవచ్చును, ఆత్మదర్శనం పొందొచ్చు అని నిరూపించాడు కృష్ణుడు. మనస్సును ప్రాపంచిక విషయముల నుంచి మరలిచి ఆత్మలో స్థిరంగా ఉంచటమే యోగము అని వివరంగా చెప్పాడు. నిరంతరం భగవంతుని మననం చేయువాడే యోగి అని చెప్పాడు. కాబట్టి ఈ యోగమును ఆచరించటం మన ధర్మం. 47వ శ్లోకం. యోగీనామపి సర్వేషాం మద్గతేనాంతరాత్మనా శ్రద్ధావాన్ భజతే యో మాం సమే యుక్తతమో మతః. తపస్సు చేసేవారు, జ్ఞానము సంపాదించిన వారు, కర్మలు చేసేవారి కంటే యోగి ఉత్తముడు అని చెప్పిన తరువాత ఆ యోగులందరిలో పరమాత్మయందు మనస్సు నిలిపి నిరంతరం పరమాత్మను శ్రద్ధతో ధ్యానించేవాడు ఆ యోగులందరికంటే, యుక్తులందరికంటే ఉత్తముడు. ఇది ఈ అధ్యాయంలో ఆఖరి శ్లోకం. ఈ అధ్యాయం సారం ఇందులో ఇమిడ్చారు. సకల యోగులలో కల్లా నా యందు మనసు నిలిపినవాడు, ఎల్లప్పుడూ నన్ను తలచుకునేవాడు, నన్ను మననం చేసేవాడు, శ్రద్ధతో భక్తితో భజించేవాడు, అట్టివాడు యుక్తులలో ఉత్తముడు అని నా అభిప్రాయం. అంటే ఎవరంటే మనకు ఇష్టమో ఈ శ్లోకంలో స్పష్టంగా తెలియజేశారు పరమాత్మ. కృష్ణుడు ఇక్కడ ఒక విషయం ప్రస్తావించారు. ఏ యోగము చేసినా, ఏ కర్మ చేసినా శ్రద్ధ, భక్తి ఈ రెండు ముఖ్యం. సాయిబాబా అవధూత కూడా శ్రద్ధ, సబూరి అని ఉపదేశించారు. మనం సాయిబాబా ఉపదేశాలు పాటించము. ఆయన ఏ మతం వాడు అని వాదోపవాదాలకు దిగుతాము. వివాదాస్పద వ్యాఖ్యలు చేసి వార్తలలోకి ఎక్కుతాము. ఆయనకి శాలువాలు కప్పుదామా, కిరీటాలు, పల్లకీ సేవలు చేయిద్దామా, ఇదంతా చేస్తే ఆయన మనకేమిస్తాడు అని ఆలోచిస్తాము. ఇదే భక్తి అనుకుంటాము. కానీ అది మన అజ్ఞానం అని తెలుసుకోలేము. కాబట్టి ఎవరైతే ధ్యానయోగమును శ్రద్ధాభక్తులతో ఆచరిస్తారో వారే నాకు ఇష్టులు, యుక్తతమములు అని పరమాత్మ చెప్పారు. ఇంకా పరమాత్మ మద్గతేనాంతరాత్మన అని స్పష్టంగా చెప్పారు. మద్గతేన అంటే మన మనసును నాలో నిలుపు, నా యందు నిలుపు అంటే ముందు నన్ను అంటే కృష్ణుడిని సగుణోపాసన చేసి, అంటే విగ్రహ రూపంలో పూజించి తరువాత నిర్గుణోపాసనలోకి వెళ్ళాలి. ధ్యానయోగం ద్వారా మనసును ఆత్మయందు నిలపాలి. అప్పుడే ఆత్మదర్శనం అవుతుంది. అంతర్లీనంగా నిరంతరం నాయందు భక్తి కలిగి ఉండు అని చెబుతున్నారు పరమాత్మ. చేసేది పూజ అయినా, తపస్సు అయినా, ధ్యానము అయినా, యజ్ఞయాగములు, వ్రతాలు, క్రతువులైనా ఏది చేసినా నా యందు భక్తితో శ్రద్ధతో చెయ్యి. వాటి ఫలములు నాకు అర్పించు. మనసును నిర్మలంగా ఉంచుకో, నిశ్చితంగా ఉండు. ఇదే పరమాత్మ బోధ. మానవులు అన్నీ చేస్తారు, కానీ మైనస్ భక్తి, శ్రద్ధ ఈ రెండు తప్ప అన్నీ ఉంటాయి.
ఈ బోధలో చెప్పిన విషయములను మరొకసారి స్మరించుకుందాం. శ్రద్ధ, భక్తి, పట్టుదల, ఏకాగ్రత, మనసును నిర్మలంగా ఉంచుకోవాలి. ఆ నిర్మల మనస్సును కృష్ణుని యందు లగ్నం చెయ్యాలి. కృష్ణుని నిరంతరం ధ్యానించాలి. ఇలా చేస్తే కృష్ణుడు ఇష్టపడతాడు. వాడే యోగులలో ఉత్తముడు. ఇది నా మతము, నా అభిప్రాయము అని కృష్ణుడే స్వయంగా చెప్పినప్పుడు మనం వాటిని పాటించక తప్పదు. కాబట్టి మనందరం పైన చెప్పిన లక్షణములను పాటించి భగవంతుని కృపకు పాత్రులు అవుదాం. దీనితో ఆత్మ సంయమ యోగం అను 6వ అధ్యాయం సంపూర్ణం. ఓం తత్సదితి శ్రీ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే ఆత్మ సంయమ యోగో నామ షష్ఠోధ్యాయః. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. హరే కృష్ణ.